ఫ్రెండ్స్, చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ నేను మీకు షేర్ చేయబోతున్నాను. apkfiles పేరు వింటున్నారు కదా. ఏపీకే అని ఉన్న ఏ ఫైల్ను కూడా మీరు టచ్ చేస్తే, ఫర్ ఎగ్జాంపుల్ వాట్సాప్లో ఒక గ్రూప్లో ఉంది, ఒక ఏపీకే ఫైల్ మీరు టచ్ చేశారు. టచ్ చేస్తే మీరు ఏ ఏ గ్రూప్లో ఉన్నారో వాళ్ళందరికీ మీ తరపున ఒక మెసేజ్ వెళ్ళిపోతుంది, వాళ్ళు రెస్పాండ్ అవుతారు. అలాగే వాళ్ళు కూడా హ్యాకింగ్ గురవుతారు, మీరు కూడా హ్యాకింగ్ గురవుతారు. ఖచ్చితంగా మీ ఫోను, మీ ఫోన్ అకౌంట్, అకౌంట్ నెంబర్లతో అటాచ్ అయి ఉన్న అకౌంట్లతో పాటు మొత్తం అన్నిటిలో మొత్తం ఖాళీ అయిపోతాయి. ఇది చాలా డేంజర్ సైను. కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు అలర్ట్ చేస్తున్నా కొందరు పబ్లిక్ తెలియక అవి క్లిక్ చేస్తున్నారు, లక్షల్లో నష్టపోతున్నారు. డాక్టర్లు, ఇంజనీర్లను కూడా తేడా ఉండటం లేదు. ఏపీకే అనే ఫైల్స్ ఎట్టి పరిస్థితుల్లో ఓపెన్ చేయకూడదు. ఓపెన్ చేస్తే మీరు ఇబ్బందులు పడతారు. ఏ ఏ ఫైల్స్ ఒకసారి వినండి. ఆధార్.apk అని ఉంటే క్లిక్ చేయొద్దు. SBI.apk, PM Kisan.apk, PM Awas Yojana list .apk, Union Bank .apk, CSC.apk, Bank of India .apk, State Bank .apk, eKYC.apk, LIC.apk, government free loan apply .apk, government new Yojana .apk, RTO challan online .apk, income tax TDS online .apk, Ayushman Bharat /v1.apk, RTO challan .apk. దయచేసి ఇవి apkfiles. ఇవి కానీ టచ్ చేశారంటే మీరు డేంజర్లో పడినట్టే. ఈరోజు చాలా మందికి అలాగే ఎస్బీఐ అంటూ అయ్యింది. బీ కేర్ఫుల్ ఫ్రెండ్స్. అందరికీ షేర్ చేయండి, అందరినీ అలర్ట్ చేయండి. లేదంటే మీ అకౌంట్లో డబ్బులు లాస్ అవుతారు. అనవసరంగా ఎలాంటి ఫైల్స్ మీద, ఎలాంటి మెసేజ్ల మీద టచ్ చేయొద్దు దయచేసి. Be careful, be careful.